చేపల పులుసు పెడుతున్నానండి. Welcome back to our channel. చేప ముక్కలు ముందుగానే పసుపు, ఉప్పు, కారం పెట్టుకుని మేకింగ్ చేసి అట్టే పెట్టుకున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు ఇవన్నీ కూడాను. ఈజీగా ఈ చేపల పులుసు ఎలా చేసుకోవాలో నేను మీకు చెప్తాను. స్టవ్ మీద బాండి పెట్టుకుని పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను, కొన్ని ఆవాలు వేసుకుంటున్నాను, కొన్ని మెంతులు, కొంచెం జీలకర్ర. చేపల పులుసు ఈ విధంగా పెడితే చాలా టేస్ట్గా ఉంటుంది. తరిగి పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. అప్పటికప్పుడు దంచుకున్న వెల్లుల్లి అల్లం పేస్ట్ వేసుకుంటే ఫిష్ కర్రీ చాలా టేస్ట్ వచ్చిద్దండి. ఇలా రోట్లో దంచుకుంటాను నేను. చేపల పులుసు ఎప్పుడు కూడా టమాటా వేసుకోవాలండి, చాలా అంటే చాలా టేస్ట్ వచ్చింది. ఇక ఒక టమాటా వేస్తున్నాను చిన్నగా తరుక్కుని నేను. అల్లం వెల్లుల్లిపాయ ఒక పెద్ద ఉల్లిపాయ ఇందులో పేస్ట్ చేసుకున్నాను. ఇలా అప్పటికప్పుడు పేస్ట్ చేసేసుకుని కూర చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఎవరైనా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, కూర టేస్ట్ అంతా మారుతుంది. ఎందుకంటే ఫ్రెష్గా మనం ఆనియన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తాం కదా, ఆ టేస్టే వేరు. ఆ పేస్ట్ ఇందులో యాడ్ చేస్తాను, బాగా కలుపుకుంటున్నాను. ఇగోండి టమాటా ఆనియన్ పేస్ట్ అంతా కూడా బాగా బ్రౌనిష్గా వచ్చేదాకా ఫ్రై చేశాను. కొంచెం కారం యాడ్ చేసుకుంటున్నాను, ఒక 2 స్పూన్లు. ఆల్రెడీ ముక్కల్లో మనం కారం పెట్టాము కానీ అది సరిపోదు. చేపల కూరలో కొంచెం ఆయిల్ ఎక్కువ పట్టిద్ది, కొంచెం కారం కూడా ఎక్కువ పట్టిద్ది. అలా ఉంటేనే కర్రీ టేస్ట్గా ఉండిద్ది. కారం పచ్చివాసన పోయే వరకు ఇలా ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై అయిన తర్వాత నేను ఈ చేప ముక్కలు ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. చేప ముక్కలన్నీ ఇలా యాడ్ చేసుకున్నాను. చూడండి కర్రీ చేపల కూర ఈ విధంగా ఉంటే చాలా బాగుంటుందండి. మేము ఎప్పుడు కూడా ఇదే విధంగా వండుకుంటాం. కానీ కొంచెం ఉప్పు, కారం, మసాలా, ఆయిల్ కూడా ఎప్పుడు కూడా ఫిష్ కర్రీలకు ఎక్కువే పడుతుంది. తక్కువ వేసుకుంటే దాని టేస్ట్ దానికి రాదు. ఇంకొంచెం చేప ముక్కలు ఇందులో వేసుకున్నాను. చింతపండు పులుసు కూడా వేసేసుకున్నాను నేను. కొంచెం మన ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న మసాలా పొడి వేసుకుంటున్నాను. కొంచెం ఇందులో కొత్తిమీర కూడా జల్లుకుంటున్నాను. చేపల పులుసు కొత్తిమీర కరివేపాకు వేస్తే చాలా ఫ్లేవర్ టేస్ట్గా ఉంటుంది. మీ అందరికీ తెలిసిన విషయమే కదండి ఇది. ఈ విధంగా మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసుకుని చేపల పులుసు చాలా బాగుంటుందండి. మాకైతే చేపలు చాలా ఇష్టం. మేము ఎప్పుడు చేసిన చేపల కర్రీ ఇలానే చేస్తాము. ఇదిగోండి చింతపండు రసం వేసుకున్నాను, కొత్తిమీర వేసేసుకున్నాను. ఎప్పుడు కూడా చింతపండు పులుసు చిక్కగానే పోసుకోవాలండి, అప్పుడే మన కూర టేస్ట్ వచ్చింది. నీళ్ళ వేసుకోవడం వల్ల ఎక్కువ మరిగించాలి, చేప ఎక్కువ ఉడికిపోయి టేస్ట్ రాదు. దాని చింతపండు పులుసు చిక్కగా పోసుకుంటే మనకి చేపల పులుసు అనేది బాగుంటుంది.
ఫైనల్గా చేపల కర్రీ ఈ విధంగా వచ్చిందండి. కూర చూసారా, కలర్ఫుల్గా చాలా బాగుంది. ఈ విధంగానే వండుతాం మేము ఎప్పుడు కూడా చేపల కర్రీ. ఈ విధంగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చేపల పులుసుకి రైస్ అయితే కాంబినేషన్ చాలా బాగుంటుందండి. వేడి వేడి రైస్, వేడి వేడి కర్రీ. ఓకే, బాయ్ అండి. మీకు నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవ్వండి. Okay, bye.